Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే ఈ బ్యూటిఫుల్ శారీ అండి, మనం ట్యాజిల్స్ వేసేది. నిజంగా ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. దానికోసం నేను ముందుగా సిల్క్ థ్రెడ్స్ 2 కలర్స్ తీసుకున్నాను. దానికి పింక్ బార్డర్ వచ్చిందండి. సో ఈ పింక్ కలర్ అంటే డార్క్ పింక్ అనమాట. Dark pink and green colour, ఈ 2 కలర్స్తో చాలా మంచి డిజైన్ వచ్చిందండి. చూడండి, మీరు కూడా లాస్ట్ వరకు చూడండి. డిజైన్ కూడా చాలా బాగుంది, గ్రాండ్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంది డిజైన్ కూడా. విడిగా అయితే నేను ఒక 300 350 అట్లా తీసుకునేదాన్ని, కానీ బొటెక్స్లో వాళ్ళు అంత ఇవ్వరు. అంటే మిగతా వాళ్ళు తీసుకుంటారేమో మనకు తెలియదు, కానీ నాకైతే 250కి ఇస్తారు. నిజంగా చాలా బాగుంది డిజైన్, ఒకసారి చూడండి. చూసారా, దారాన్ని నేను ఇట్లా మిషన్తో చుట్టుకుంటున్నాను. మీకు ఈ మిషన్ గురించి తెలిసే ఉంటుంది, నా రెగ్యులర్గా చూసే వీడియోస్లో వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఈ మిషన్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. లేకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానులేండి దీని గురించి వీడియో. ఇదైతే నాకు హ్యాండ్ పెయిన్ రాకుండా ఉండటం కోసం నేను చుట్టుకోవటానికి ఈ మిషన్ తీసుకున్నాను. మిషన్తో ఒకసారి నేను చుట్టు పెట్టుకున్నానంటే నాకు మొత్తం దారం అంతా దీన్ని చుట్టేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చుట్టేసిన తర్వాత నాకు కుచ్చుకి ఎంత పడుతుందో చూసుకొని అంత దారం పక్కకు తీసి మళ్ళీ దాన్ని కూడా గమ్ రాసి పెట్టేస్తాను. నాకు మొత్తం దారం మొత్తం పట్టేస్తుంది ఎట్లాగో. సో అయితే లావు ఇది ఎక్కువ అవుతుంది అందుకని నేను ఇందులో నుంచి ఒక ఇది మొత్తం 4 పార్ట్స్ అనుకోండి, 3 పార్ట్స్ ఒక పక్కకి, ఒక 1 పార్ట్ ఒక పక్కకి పెడతాను అనమాట. దాన్ని డబల్ చేసేస్తాను. అప్పుడు అది కుచ్చులకు వస్తుంది. ఇవి రెండు సమానంగా తీసి పక్క పెడతాను అనమాట. అట్లా కొంచెం తీసిందేమో డబల్ మీద ఫోల్డ్ చేసి గమ్ రాస్తాను అనమాట. ఓకేనా, ఇట్లా గమ్ రాసి పెట్టేసుకుంటే మనకు దారాలు అనేది పక్క పోకుండా ఉంటాయి. ఇది ఇట్లా గమ్ రాసిన తర్వాత ఒక పావు గంట వదిలేసామంటే బాగా స్టిఫ్గా రెడీ అయిపోతుంది. మనకి చేతికి గమ్ కూడా అంటుకోకుండా నీట్గా ఉంటుంది. సో ఇట్లా పక్కకు పెట్టుకేస్తున్నాను. ఇప్పుడు సపరేట్ చేశాను కదా ఈ దారాన్ని, ఇట్లా దీన్ని డబుల్ ఫోల్డింగ్ మీద ఇట్లా కట్ చేసేసుకొని మళ్ళీ అక్కడ గమ్ అప్లై చేస్తున్నాను నేను. నా చేతి కిందాక దానికి రాసిందని చెప్పేసి అది దానికి అప్లై చేస్తున్నాను అనమాట. ఇట్లా గమ్మంతా మొత్తం దారం పోగులు అన్నిటికీ కూడా మనకి అప్లై అవ్వాలండి, లేకపోతే జారు వచ్చేస్తాయి. జారు వచ్చి ఇంకా కింద పడిపోతాయి, వాటిని మళ్ళీ తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. సో ఇట్లా నేను రెండు దారపు కండలు కూడా నేను చుట్టేసుకున్నాను. ఇట్లా పింక్ అండ్ గ్రీన్ చూసారా, ఒకటి ఫుల్ వచ్చేసింది, ఇంకొకటి హాఫ్ అట్లా వస్తాయంట అనమాట. నాకు అది ఒక్కొక్కటి ఫుల్ ఏమో ఒక 13 కుచ్చెస్ వస్తాయి, అట్లానే ఒక హాఫ్ వచ్చేసి 12 వస్తాయి. అట్లానే ఇట్లా నేను ఫస్ట్ చైర్కి కుట్టుకుంటున్నానండి కుచ్చులు. చైర్కి ఇట్లా థ్రెడ్ ఒకటి ఏమన్నా మన కాటన్ థ్రెడ్ కూడా మనకి పైపింగ్ థ్రెడ్ వేస్తారు చూసారా, అదైతే మీకు మంచిగా బాగుంటాయి. నేను ఇక్కడైతే ఇది డోరీ అండి, ఇది మన బ్లౌజెస్కి బ్యాక్ సైడ్ రెడీమేడ్గా డోరీస్ దొరుకుతాయి కదా, అది నాది పాత బ్లౌజ్ ఉంటే ఇట్లా వాడుకుంటున్నాను. పైపింగ్ థ్రెడ్ కూడా బాగా పనిచేస్తుందండి, పైపింగ్ థ్రెడ్ కానీ అట్లా యూజ్ చేయొచ్చు. ఇట్లా నీడిల్కి కుట్టటము అదంతా నాకు రాదండి ఫస్ట్, అది నాకు జారిపోతున్నట్టు అనిపిస్తాయి. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ నుంచి నేను ఇట్లాగనే అలవాటు అయిపోయింది. సో ఇదే నాకు కంఫర్ట్ అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా టైట్గా చుట్టుకోవాలండి దారాన్ని. దారం అనేది టైట్గా ఉంటే మనకి కుచ్చులు సమానంగా ఉన్నట్టుంటాయి చూసారా. ఇట్లా టైట్గా లేకపోతే ఇట్లా పైకి అనుకుంటాను నేను, కొంచెం పైకి అనుకుంటే ఇట్లా పైకి అంటే చైర్ పైకి వెళ్ళే కొంది వెడల్పు ఎక్కువ వస్తుంది కదా, సో అందుకని నేను ఇట్లా పైకి అనుకుంటాను అనమాట. పైకి అనుకొని ఇట్లా స్టిఫ్గా ఉంది లేని చూసుకొని పెట్టుకుంటాను. అయితే ముందుగానే మనకు నీడిల్కి ఇట్లా 4 లైన్స్ జరీ దారం తీసుకోవాలి, రెండు వైపులా సమానంగా చూసి తీసుకోవాలి. 2 లైన్స్ తీసుకుంటే అవి 4 లైన్స్ అవుతాయి కదా, అట్లా అనమాట. సో ఇక్కడ నేను మీకు గ్రీన్ చూపిస్తున్నాను, ఇందాక పింక్ చుట్టుకున్నాను కదా, ఇప్పుడు నేను గ్రీన్తో కుచ్చులు చూపిస్తున్నాను. ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా పై నుంచి తీసుకొని వచ్చి వెనక నుంచి ముందుకు తీసుకొని వచ్చి ఎంత పొడుగుందో చూసుకోవాలి ఫస్ట్. మనకి ఎంత దూరం కావాలి ఏంటనేది చూసుకున్నట్లయితే, అంటే పొడవు అక్కడ కుచ్చు పొడవు నార్మల్గా అయితే ఒక 1.5 ఇంచు 2 ఇంచెస్ అట్లా తీసుకుంటారు, అది మన ఇష్టం అనమాట. అది ఇక్కడ కుచ్చు పొడుగుని బట్టి మనకి కుచ్చులు వచ్చేవి తగ్గుతాయి అనమాట. అంటే ఇప్పుడు నేను 2 ఇంచెస్ తీసుకున్నాను అనుకోండి 12 వస్తాయి, 11 కానీ 12 కానీ వస్తాయి. అదే 1.5 తీసుకున్నాం అనుకోండి మనకు వచ్చేసి 13 కుచ్చేసి అట్లా వస్తాయి అనమాట. ఇట్లా జరీ దారంతో ఇట్లా నాట్స్ వేసుకోవటమే. నేను మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇట్లా కుచ్చులన్నీ ముందుగా నేను ఇట్లా చుట్టుకొని పెట్టుకుంటాను. ఓకే, మీకు ఫైనల్గా ఫోటో కూడా పెడతాను అనమాట, మొత్తం అంతా ఎట్లా వచ్చింది ఏంటనేది. ఇదే విధంగా మనకు చీర కుచ్చులన్నీ చుట్టుకోవటమే. ఈరోజు టాపిక్ నిన్నటి వరకు ఆ 6 శారీస్ గురించి చెప్పుకున్నాం కదా, ఈరోజు టాపిక్ వచ్చేసి మనం ఫోన్ని ఎక్కువగా చూస్తున్నాం కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా ఎక్కువేనండి యూజ్ చేయటము. ఆ ఫోన్ని ఎలా మనం తగ్గించాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను కదండి, చెప్తాను అట్లా మనం ఎలా ఫోన్ని వాడకం తగ్గించాలి అనేది మాట్లాడుకుందాము. అయితే మనం ఫోన్ని చూడటం కంటే వినడం ఫస్ట్ స్టార్ట్ చేసుకోవాలండి. అంటే వినడం, మనం ఫోన్ పట్టుకొని అంతే కూర్చుంటాం కదా, పని ఎక్కడ పని అక్కడే వదిలేసి. ఒక్కొక్కసారి కూడా అంతే, నేను కూడా అంతే చేస్తానండి. ఒక్కొక్కసారి అసలు వన్స్ ఒకసారి ఫోన్ పట్టుకున్నామంటే ఇక దాని నుంచి రావటం కష్టమే. ఓకే, ఈ టాపిక్ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు శారీకి వేసే డిజైన్ గురించి చెప్పుకుందాము. ఇట్లా నేను శారీని ఇట్లా నాకు ఒక దివాన్ కాట్ ఉందనమాట, దానిపైన వేసి చీర ఇట్లా జారి రాకుండా, నేను కుచ్చులు వేస్తున్నా కానీ జారి రాకుండా గుండు పిన్లు అవి పెట్టుకున్నాను. అట్లాగే ఇందాక మనం చుట్టు పెట్టుకున్నాం కదా దారాలు, కుచ్చులు అనమాట, అవి వాటికి వేసే బీడ్స్ అన్ని దగ్గర పెట్టుకున్నాను అనమాట. జరి దారం అవసరం లేదు. అయితే ఇక్కడ నేను ఇందాక వేసిన నీడిల్కే కాటన్ థ్రెడ్ తీసుకున్నానండి. మనకి ఏ పింక్ అయితే ఉందో కరెక్ట్గా అదే colour pink colour cotton thread తీసుకొని ఇట్లా 4 లైన్స్ తీసుకోవాలి. అట్లానే లాస్ట్లో 4 లైన్స్ కలిపి ఇట్లా ముడి పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా ముడి పెట్టేసుకొని రెండు ముందు చీరకి డైరెక్ట్గా కుట్టేసి దీనికి మళ్ళీ ఇంకొక నాట్ వేయాలన్నమాట. ఇట్లా నాట్ ఒక 2 సార్లు మనం ఇక్కడ నాట్ వేసేసుకుంటే మనకి గట్టిగా ఉంటుంది. కాటన్ థ్రెడ్ ఎప్పటికీ గట్టిగానే ఉంటుంది. సిల్క్ థ్రెడ్ కంటే కూడా ఇక్కడ కాటన్ థ్రెడ్డే గట్టిగా ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ ఒక ఫ్లవర్ బీడ్స్ వేసుకుంటున్నాను. ముందు ఒక 3 తీసుకుంటున్నాను. ఒక 3 ఫ్లవర్ బీడ్స్ తీసుకొని మనం ఇందా చుట్టు పెట్టుకున్నాం కదా కుచ్చులు, అవి తీసుకొని ఒకటి ఇట్లా మిడిల్లో ఒక హోల్ లాగా కనిపిస్తుంది అనమాట. ఆ హోల్లో నుంచి ఈ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి తీసుకురావాలి. అట్లానే మూడిట్లో లాస్ట్ దానిలో నుంచి ఇట్లా పైనుంచి మన సైడ్కి ఇట్లా నీడిల్ తీసుకొచ్చామంటే ఇట్లా ఈ షేప్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకొక ఫ్లవర్ బీడ్ ఎక్కించుకొని ఇప్పుడు ఫస్ట్ దాని నుంచి పైనుంచి ఇటు సైడ్కి మన సైడ్కి ఇట్లా తీసుకురావాలన్నమాట. ఇట్లా తీసుకొచ్చినట్లయితే మనకి షేప్ అనేది ఇట్లా వస్తుందన్నమాట. డైమండ్ షేప్ ఇట్లా వస్తుంది మనకి. ఓకే, ఇట్లా కాటన్ థ్రెడ్ని ఇట్లా గట్టిగా లాగి ఈ 4 బీడ్స్ని పట్టుకొని బొటన్ వేలతో ఇట్లా పట్టుకొని కాటన్ థ్రెడ్ని గట్టిగా లాగామంటే, అంటే మరి తెగిపోయేటట్టు కాదండి, కొంచెం గట్టిగా లాగామంటే మనకి ఇక్కడ వచ్చేస్తుంది. అట్లానే ఇక్కడ 2 దారాలు కనిపిస్తాయి మనకి. ఇక్కడ 2 దారాలని కలిపి ఇట్లా బయటికి లాక్కురావాలండి నీడిల్ని. అట్లా అయితే మనకి కుచ్చు అనేది వెనక్కి వెళ్ళిపోకుండా ఉంటుంది. ఓకేనా, ఇట్లా కుచ్చు అనేది వెనక్కి వెళ్ళిపోకుండా ఉంటుంది. కాకపోతే ఈ కాటన్ థ్రెడ్ తోటి వచ్చిన చిక్కల్లో ఏమంటే కొంచెం చిక్కులు పడుతుందండి ఎక్కువ. సో అట్లా పడకుండా జాగ్రత్తగా వేసుకోవాలి, చిక్కు పడనివ్వకూడదు. చిక్కు పడిందంటే మళ్ళీ అక్కడ వరకు కట్ అవుతుంది, మనం మళ్ళీ అదంతా కట్ చేసి మళ్ళీ ఇంకొకసారి వేసుకోవడం అవుతుంది. చూసారా డిజైన్ బాగుందా? ఇదేనండి, ఇట్లానే శారీ అంతా కూడా వేసేసుకోవటమే. ఓకే, ఇందాక మనం ఫోన్ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. ఫోన్ గురించి మనం చూడటం కంటే కూడా వినటం ఎక్కువ చేసుకోవాలండి. అప్పుడు ఫోన్ వాడకం అనేది మనకు కూడా తగ్గిపోతుంది.
అట్లానే డే అంతా మనకింట్లో వైఫై ఉందనుకోండి, డే అంతా ఉండకుండా ఉండేటట్టు చూసుకోండి. అంటే కొన్ని కొన్నిసార్లు ఆపేయటం, ఆపేస్తే మనకు నెట్ రాదు కదా, అయినా మన చేతుల్లోనే పని కాబట్టి మళ్ళీ అంత కంట్రోల్ ఉండదు. నేనేం చేస్తానంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా కుచ్చులు, ఇట్లా చుట్టుకుంటూ ఫోన్లో వింటానన్నమాట, చూడను. అంటే ఎక్కువ స్క్రీన్ టైం అనేది నేను కళ్ళకి ఎఫెక్ట్ కాకుండా ఉండాలని చెప్పేసి చూడను, వింటానన్నమాట. ఇప్పుడు నేనంటే కుచ్చులు వేసుకుంటూ నేను మీకు జస్ట్ ఒక 2-3 కుచ్చులే వేయటం చూపిస్తాను. తర్వాత టైం అంతా నేను ఫోన్తోనే ఏదో ఒకటి వింటానన్నమాట. మనకి ఏదన్నా పాడ్కాస్ట్ అట్లా ఉంటాయి కదండి, వేరే వాళ్ళవి ఇంటర్వ్యూస్, మనకి నచ్చేవి, మనీ సేవింగ్ టిప్స్, లేడీస్కి అవే కదండి ఎక్కువ కావాల్సినవి. అలానే కిచెన్ టిప్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. లేకపోతే కుకు FM download చేసుకోండి, అది కూడా మంచి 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 టాపిక్స్ ఉంటాయి అందులో. నేనైతే అది చేసుకున్నాను, కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ <laughs> తీసేసానులేండి. అయినా వేరే వేరే యూట్యూబ్లో మనకు కావాల్సినవి బోలెడు ఉంటాయి కదా మనకు కావాల్సినవి. అట్లా ఏదైనా వినండి ఫస్ట్, చూడటం కంటే వినటం ముఖ్యం. సో వింటూ ఉంటుంటే మనకి స్క్రీన్ టైం అనేది తగ్గుతుంది. అట్లానే నాకంటే కుచ్చులు ఉన్నాయి మీరు వింటారనుకోవచ్చు. మీరేం చేస్తారంటే ఇప్పుడు ఇంట్లో వంటగదిలో పని కూడా మానేసి పట్టుకుంటుంటాం ఒక్కొక్కసారి. అప్పుడు ఏం చేస్తారంటే ఫోన్ ఒక దగ్గర పెట్టేసి మనకి ఇష్టమైనది ఏదన్నా టాపిక్ మాట్లాడే వాళ్ళవి వింటూ ఫోన్ పక్కన పెట్టేసి కడుగుతూ ఉండండి. అట్లా అయితే కానీ మనకు కొంచెం టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్కి కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరింత మందికి షేర్ చేయండి ఈ వీడియోని. లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you.